మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ అరెస్టు కాకుండా ఎవరో కాపాడుతున్నారు. పోలీసు అధికారుల్లోనే ఒకరు ఆర్జీవీకి ఇంకా కొమ్ము కాస్తున్నాడని చెప్పి వార్తలు గుప్పమంటున్నాయి. ఎందుకంటే పోలీసులు ఆయన కోసం వెతకని ప్రదేశం అంటూ లేదండి. కేరళ, తమిళనాడు, బెంగళూరు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్తో పాటు హైదరాబాద్తో పాటు చాలా ప్రాంతాల్లో గాలించారు. ఆయన ఆఫీసులో ముందు నోటీసులు ఇచ్చారు, 19వ తారీఖు రమ్మన్నారు, రాలేదు. ఆయన వాట్సాప్లో మెసేజ్ చేశారు, తర్వాత వాళ్ళ లాయర్తో పంపించారు, మెసేజ్ పంపించారు. షూటింగ్లో బిజీగా ఉన్నాడు, నిర్మాతగా నష్టం రాకూడదన్న ఉద్దేశంతో వర్క్ బిజీలో ఉన్నాడు, కొంత టైం కావాలని చెప్పేసి అడిగారు. సో మళ్ళీ టైం ఇచ్చారు, 24వ తారీఖు రమ్మని చెప్పారు, అప్పుడు కూడా రాలేదు. వరుసగా 2 సార్లు నోటీసులకు స్పందించినటువంటి రామ్ గోపాల్ వర్మను అరెస్ట్ చేద్దామని చెప్పి ఒంగోలు నుంచి పోలీసులు వచ్చారండి. పోలీసులు వచ్చి వెతకడం మొదలుపెట్టారు, ఆయన ఎక్కడా కనపట్లేదు. ఈలోపే ఆయన 2 సార్లు వీడియోలు రిలీజ్ చేశారు. అసలు నా మీద అసలు కేసులు ఎట్లా పెడతారు, నేను ఎప్పుడో సంవత్సరం క్రితం ఒక ముగ్గురు నాయకుల మీద నేను ఒక పోస్ట్ పెట్టాను, అంటే నాకు ఒక స్వేచ్ఛ ఉంది, ప్రజాస్వామ్యం ఒక స్వేచ్ఛ కల్పించింది, నేను ఒక పోస్ట్ పెట్టాను. అయితే ఆ పోస్ట్ నేను ఎవరి మీద అయితే పెట్టానో వాళ్ళకి కలగని నొప్పి, వాళ్ళకి లేని బాధ ఇప్పుడు ఎవరో థర్డ్ పార్టీకి ఒక వ్యక్తికి కోపం వచ్చేసింది. సంవత్సరం నుంచి ఏమీ కాని కేసు ఇప్పుడు వారం రోజుల్లో తేలిపోవాలి, వర్మ అరెస్ట్ అయిపోవాలని చెప్పి, ఇది ఎంతవరకు కరెక్టు? అసలు సంబంధం లేని వ్యక్తి కేసు పెడితే పోలీసులు ఎట్లా తీసుకుంటారు, నా మీద ఇలాంటి సెక్షన్స్ ఎట్లా నమోదు చేస్తారు అని చెప్పి పోలీసులను కూడా ప్రశ్నించిన పరిస్థితి ఉంది. అసలు పోలీసులకు ఇంత ఇంట్రెస్ట్ ఏంటి? రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, చాలా కేసులు ఉన్నాయి, వాటి మీద లేనటువంటి ఇంట్రెస్ట్ ఎప్పుడో సంవత్సరం కింద నేను పెట్టినటువంటి పోస్ట్ మీద ఇప్పుడు ఎందుకు వాళ్ళకి కలుగుతుందని చెప్పి క్వశ్చన్ చేసిన పరిస్థితి ఉంది. సో పోలీసులకి కొంత ఆగ్రహం అయితే కలిగింది. సో ఎట్టి పరిస్థితుల్లో రామ్ గోపాల్ వర్మ విచారణకు హాజరు కావాల్సిందే అని చెప్పి వెతకడం స్టార్ట్ చేశారు. ఈయన వీడియోలు పెడుతున్నాడు, వాళ్ళు వెతుకుతున్నారు. ఈయన మళ్ళీ వీడియో పెట్టాడు, వాళ్ళు వెతుకుతూనే ఉన్నారు. కానీ పోలీసుల నిర్లక్ష్యం కనిపిస్తుందా, పోలీసుల చేతగానితనం కనిపిస్తుందా, లేకపోతే కావాలని పోలీసులు ఒక డ్రామా చేస్తున్నారా అనేది ఎవరికి అర్థం కావట్లేదు. నిన్ననే 2-3 ఛానల్స్కి ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు ఆయన. ఆయన ఆఫీస్కి వస్తున్నాడు, ఛానల్కి సంబంధించి ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాడు, గంటల సేపు మాట్లాడుతూ ఉన్నాడు, వెళ్ళిపోతున్నాడు. కానీ పోలీసులు మాత్రం ఆయన కోసం గాలిస్తూ ఉన్నారంట. ఈలోపు ఆయన హైకోర్టులో కూడా పిటిషన్ వేశారు, నా మీద ఏ కేసు నమోదు కాకుండా చూడండి, నన్ను అరెస్టు కానీయకుండా చూడండి అని చెప్పి ఆయన ఒక పిటిషన్ వేశారు. అంతకుముందు క్వాష్ పిటిషన్ వేశారు, అసలు నా మీద ఎలాంటి కేసు అసలు ఉండకూడదని చెప్పి ఒకవైపు కేసు వేశారు. ముందస్తు బెయిల్కి కూడా అప్లై చేసుకున్నారు. ఈ కేసుల విచారణ కోర్టు స్వీకరించింది. డిసెంబర్ 2వ తారీఖు వాయిదా పడింది. ఒకవైపు అరెస్ట్ చేద్దామని చెప్పి వస్తే పోలీసులకి రామ్ గోపాల్ వర్మ కనపట్లేదు, ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, ఈయన కోర్టులో వాదనలు కూడా జరుగుతున్నాయి. అంటే ఏం జరుగుతుంది? రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తిని ఇప్పటికీ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి ఒక అంతు చిక్కని ప్రశ్నగా కనిపిస్తున్నాడు. వర్రా రవీంద్ర రెడ్డిని అరెస్ట్ చేశారు, బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేశారు. కానీ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మని పట్టుకోవటానికి పోలీసులకు ఎందుకు ఒక సవాలుగా మారిన పరిస్థితి కనిపిస్తోంది.
వాళ్ళ లాయరు పొంతనలేని సమాధానం చెప్తున్నాడు, ఇంట్లో పనిచేసే వాళ్ళు పొంతనలేని సమాధానాలు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా పోలీసులు ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు అంటే వర్మని అరెస్ట్ చేయాలన్న ఆలోచనలో ప్రస్తుత పోలీసు అధికారులు లేరా? వర్మ ఇంత సీరియస్ అలిగేషన్ చేస్తున్నాడు పోలీసుల మీద, పోలీసులు చేతగానితనాన్ని కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉంది గతంలో. సో అయినప్పటికీ కూడా రామ్ గోపాల్ వర్మని ఎందుకు సీరియస్గా తీసుకోవటం లేదు? ఆయన స్వేచ్ఛగా నేను ఎక్కడా పారిపోలేదు, గజగజ వణికిపోవట్లేదు, నేను మంచం కింద దూరిపోలేదు అని చెప్పి ఆయన ప్రకటనలు చేస్తూ నన్ను పట్టుకోండి మీకు చేతనైతే అని సవాల్ చేసినట్టుంది. అయినప్పటికీ కూడా ఎందుకు పట్టుకోవట్లేదని ఒక క్వశ్చన్. మనకు అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే రామ్ గోపాల్ వర్మ మీద ఆయన ఎతుకుతున్నట్టు, గాలిస్తున్నట్టు ఒక డ్రామా ప్లే చేస్తూ ఉన్నారు. రామ్ గోపాల్ వర్మని పోలీసు అధికారుల్లోనే కొంతమంది కాపాడుతూ ఉన్నారు, లీకులు ఇస్తూ ఉన్నారు. రామ్ గోపాల్ వర్మ ఒక ప్లేస్లో ఉంటే ఇంకో ప్లేస్లో ఉన్నట్టు డైరెక్షన్స్ ఇచ్చి పోలీసులు వేరే చోట వెతికే విధంగా ఒక డ్రామా కనిపిస్తోంది. అందుకే ఆయనంత ధైర్యంగా అంత స్వేచ్ఛగా రామ్ గోపాల్ వర్మ తిరుగుతూ ఉన్నాడని చెప్పి మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి. సో చూద్దాం అసలు ఎప్పుడు పట్టుకుంటారు ఏంటని తెలియదు. డిసెంబర్ 2వ తారీఖు కోర్టు హీరింగ్ ఉంది కాబట్టి అప్పటికి ఏమన్నా ఆగుదామని చెప్పి పోలీసులు అనుకుంటున్నారా, ఇంకా వెతుకుతూనే ఉన్నారని చెప్పి సమాచారం వస్తుంది. ఈయనేమో ఛానల్స్లో ఇంటర్వ్యూలు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు హైదరాబాద్లో పోలీసులు ఉన్నారనుకోండి, ఏపీ పోలీసులు, ఆయన ఛానల్ ఇంటర్వ్యూ చేసినప్పుడు పోలీసులకు సమాచారం ఉంటుంది. చాలామంది సమాచారం ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఈ ఛానల్లో ఉన్నాడు, లేకపోతే ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నాడు, వాళ్ళ ఇంట్లో ఇంటర్వ్యూ జరుగుతుంది, మీరు లైవ్లో మాకు వస్తుంది, మాకు కనిపిస్తుంది, పట్టుకోండి అని చెప్పేసి అంటే పోలీసులకి ఆ మాత్రం సమాచారం ఉంటుందా? ఆ మాత్రం ఇంటెలిజెన్స్ ఉంటుందా? ఎవరు ఎక్కడ తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు, పోలీసులు కళ్ళుగప్పి తిరుగుతున్నాడు కదా ఈయన, మరి ఆ సమాచారం ఉంటుంది కదా, ఎందుకు పట్టుకోలేకపోతున్నారు అంటే పోలీసుల్లో ఉన్నటువంటి కొంతమంది ఇంకా వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీతో అంటకాగినటువంటి ఇలాంటి వర్మ లాంటి వాళ్ళకి ఇంకా సహకరిస్తున్నారు, అందుకే వర్మను పట్టుకోవట్లేదని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో దీనికి పోలీసులు ఒక సవాలుగా తీసుకున్నారని చెప్పి అనుకుంటున్నారు కానీ, ఒక సీరియస్గా తీసుకున్నారని చెప్పి అనుకుంటున్నారు కానీ, ఇంత డొల్లతనమా, ఇంత నిర్లక్ష్యమా, ఇంత చేతగానితనమా అని చెప్పి విమర్శలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో చూద్దాం, గతంలో ఎంత దారుణమైనటువంటి పోస్టులు పెట్టారంటే రామ్ గోపాల్ వర్మ ఎంత దారుణమైనటువంటి సినిమాలు తీశారు. సేమ్ ముఖ కవళికలు ఒకే విధంగా ఉండే విధంగా క్యారెక్టర్స్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఒక బఫుల్గా చిత్రీకరించే ప్రయత్నం చేశారు కదా. అంత సీరియస్గా ఆ రోజు సినిమాలు వచ్చినప్పుడు రామ్ గోపాల్ వర్మ మీద తెలుగు తమ్ముళ్ళు కడుపు మండిపోయి ఆయన మీద విమర్శలు చేసిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం మారిన తర్వాత రామ్ గోపాల్ వర్మకి చుక్కలు చూపించాలని చెప్పి మాట్లాడేటువంటి కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళలో ఒక ఆవేదన ఉంది, ఒక ఆవేశం ఉంది, ఒక ఆగ్రహం ఉంది. ఇప్పుడు దానికి పని చెప్పాల్సింది పోయి పోలీసులు ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారని చెప్పి వాళ్ళు మళ్ళీ అటాక్ స్టార్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రామ్ గోపాల్ వర్మ గారు సోషల్ మీడియా పోస్ట్ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని మహిళల గెటప్లు కండి, మహిళలకి ఫేస్ మార్ఫింగ్లు చేసి వాళ్ళ ఫేసులు పెట్టేసి పోస్టులు పెట్టారు. ఇది వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డట్టు, తీవ్రంగా అవమానపరిచినట్టు.
ఇప్పుడున్నటువంటి కూటమి నాయకులకి. సో మరి ఎందుకు పోలీసులు ఇంత నిర్లక్ష్యం కనబరుస్తున్నారు అన్నది కూడా తెలియట్లేదు. సో దీని వెనక ఎవరున్నా సరే ఈ కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలన్న డిమాండ్ వస్తుంది. సో ఇప్పటికైనా పట్టుకుంటారో లేదో చూద్దాం.